కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నాయకులు సంపూర్ణ మద్దతును ప్రకటించారు. ఈ మేరకు శనివారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపయ్య మాదిగ, రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు కొండ్ర శంకర్ మాట్లాడుతూ రిజర్వేషన్లను కల్పించి దళితుల సంక్షేమానికి, అభివృద్ధికి కృషి చేసింది కాంగ్రెస్ పార్టీ మాత్రమేనని చెప్పారు. రిజర్వేషన్లను వ్యతిరేకిస్తున్న బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలకు పార్లమెంట్ ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాలని మాదిగ సామాజిక వర్గానికి పిలుపునిచ్చారు. కాగా ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకు పెద్దపల్లిలోని ఎన్ఎస్ భవన్లో జరగనున్న సదస్సుకు మాదిగలు, ప్రజాస్వామికవాదులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు.
మాదిగలంతా తెలంగాణలో ఉన్నటువంటి 17 పార్లమెంటు స్థానాలకి, 17 పార్లమెంటు స్థానాలకి కాంగ్రెస్ అభ్యర్థులకే మా ఓటు అని చెప్పి ప్రతి పార్లమెంట్లో తిరుగుతున్నటువంటి క్రమంలో ఈరోజు పెద్దపల్లి పార్లమెంట్లో జరుగుతున్నటువంటి ప్రెస్ మీట్, అట్లాగే మాదిగ ప్రజలను కలవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం వచ్చిన నుండి ఇప్పటిదాకా దళితుల రిజర్వేషన్లను, దళితుల సంక్షేమాన్ని, దళితుల అభివృద్ధిని ఆకాంక్షించి పరిపాలించింది వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు. కానీ 10 సంవత్సరాల కేంద్ర ప్రభుత్వ పరిపాలనలో మోడీ గారు ఒక నియంతగా దళితుల రిజర్వేషన్లను తొక్కేసే పనిలో, రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి అక్కడక్కడ వాళ్ళ యొక్క ఎంపీలు, మంత్రులు ప్రకటన చేయడం, ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్నటువంటి బీజేపీ పార్టీని ఓడించడమే మా లక్ష్యం. పైన ముసలి కన్నీరు గారుస్తా ఉన్నావు. మాదిగల సభల పేర్ల మీద లక్షల మంది మీటింగ్ రావచ్చు, నువ్వు రావచ్చు, మీ మోడీ రావచ్చు, మీ వెంకయ్యనాయుడు రావచ్చు, మీ సుష్మా స్వరాజ్ క్రీస్తేశులు ఆమె రావచ్చు, కానీ మాదిగల సమస్యల పట్ల మీరు మాట్లాడే పరిస్థితి లేదు. మీరు ఎస్సీ వర్గీకరణ మీ 10 సంవత్సరాల కాలంలో అనేక జటిలమైనటువంటి సమస్యలు పరిష్కరించారు. ఎంత జటిలమైనవి అంటే అసలు ఇక దానికోసము ఎంతో హత్యలు చేసుకున్నటువంటి విషయాలు, బాబ్రీ మసీద్ కానీ, రామజన్మ భూమి కానీ, ఇంకా చాలా విషయాల పట్ల మీరు దాన్ని అంత పెద్ద సమస్యలను మీరు పరిష్కరించుకున్నప్పుడు మా ఎస్సీ వర్గీకరణ ఎందుకు పరిష్కరించలేదు? మా ఎస్సీ వర్గీకరణ పరిష్కరిస్తే ఎవరికి ఏమైనా లాసా? మీ ఆస్తులు ఏమైనా గుంజుకునేటువంటి పరిస్థితి ఉండనా? ఈ భారతదేశం ఏమన్నా తగలబడి పోవునా వర్గీకరణ అయితే? 5 సంవత్సరాల వర్గీకరణ జరిగింది. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ప్రశాంతంగా జీవించారు. ఆ 5 సంవత్సరాల కాలంలో మా బిడ్డలకు అనేక రకాలుగా ఉద్యోగాలు వచ్చాయి, అనేక రకాలుగా పీజీ సీట్లు వచ్చాయి, అనేక రకాలుగా మెడికల్ సీట్లు వచ్చాయి. ఈ 5 సంవత్సరాల కాలంలో ఎంత డెవలప్ అయినో స్వతంత్రం వచ్చిన కాంచెల్లి ఆ 5 సంవత్సరాల లోపటినే అంత డెవలప్ అయ్యారు. ఈ వర్గీకరణ మా వంశీ వివేక్ గారు లాంటి వాళ్ళు ఎవరైనా వ్యతిరేకం చేశారా? ఇక్కడ మాల మానాడుకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా వ్యతిరేకం చేశారా? ఎవరు ఏమీ చేయలేదే.
ఇది కక్షతో కుట్రతో కూడుకొని మళ్ళీ అసెంబ్లీలో ఒక మాయ చేశాడు మోడీ, కిషన్ రెడ్డి. మళ్ళీ ఇప్పుడు ఒక పార్లమెంట్లో కూడా మేము ఉన్నాం మాదిగల పక్షాన, మేము ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ చేస్తాం, కమిటీ వేశామని ఇట్లా మాయ మాటలు చెప్తా ఉన్నారు. కమిటీ కాంగ్రెస్ ప్రభుత్వంలో రామచంద్రరావు కమిషన్ వేసింది, ఉషా మీరా కమిషన్ వేసింది. ఆ కమిషన్లన్నీ కూడా తేట తెల్లం చేసింది. మాదిగలకు అన్యాయం జరుగుతుంది, ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ జరపాలని చెప్పింది, ప్రభుత్వానికి రిపోర్ట్ ఇచ్చింది. దీన్ని మీరు ఈ 10 సంవత్సరాల లోపల మీరు అసలు విషయాన్ని పక్కకు పెట్టేసి ఇక్కడ ఉన్నటువంటి ఈ జనాల మధ్యలో, ఇక్కడ ఉన్నటువంటి మాదిగ పల్లెలలో, దళితుల పల్లెలలో అనేక రకాలుగా విధ్వంసాన్ని మీరు సృష్టిస్తున్నారు.
పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి గడ్డం వంశీకృష్ణ గారిని గెలిపించాలని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పెద్దపల్లి పార్లమెంట్ ఇన్ఛార్జిగా పిలుపునిస్తున్నాం. దాంట్లో భాగంగానే రాష్ట్రంలో ఉన్నటువంటి 17 నియోజకవర్గాలలో పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించడం కోసం ఎమ్మార్పీఎస్ మద్దతు తెలుపుతూ వారందరినీ భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇంకా ఈ మీడియా సమావేశంలో ఎమ్మార్పీఎస్ నాయకులు దుర్గాప్రసాద్ మొండి, వేల్పుల మల్లేష్, కన్నూరి బాబు, రాజయ్య, వెంకటస్వామి, ఓదెలు, సారమ్మ తదితరులు పాల్గొన్నారు.